వినిపిస్తుందా గట్టిగా?
ఓకేనా? ఆన్లో ఉందిలే.
నిన్నటి రోజున టీడీపీ సంబంధించిన ఒక చిన్న పేటీఎం నాయకుడు పేరు తిరుమలేష్ అంటారు. అతను ప్రెస్ మీట్ చెప్పి మా దైవం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం జరిగింది. విమర్శిస్తూ ఒక మాట అనడం జరిగింది, బట్టలు ఉడదీసి కొడతారని చెప్పి. నిజంగా నేను తిరుమలేష్ గురించి ఒక మాట చెప్పాలనుకుంటానా. తిరుమలేష్ అని చాలా మంచి పేరు పెట్టుకున్నావు నువ్వు, కానీ బుద్ధులు మాత్రం చాలా ఘోరమైన బుద్ధులు వచ్చినాయి. ఎందుకంటే ఆయన గురించి మేము గత వారం రోజులుగా చాలా కంప్లైంట్స్ మా దగ్గరకు వచ్చినాయి. ఏ విధంగా అంటే, గతంలో అతను కాంగ్రెస్లో పనిచేసే వ్యక్తి, దాని తర్వాత టీడీపీకి వచ్చినాడు. కాంగ్రెస్ నుంచి టీడీపీకి వచ్చే లోపల దాదాపు 30 లక్షల నుంచి 50 లక్షలు అతను సంపాదించడం జరిగింది. ఈ 10 నెలల కాలంలో అంత డబ్బులు ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది అనే దానిపైన మేము కూడా విచారించినాం. ఎలా అంటే, మన యోగి వేమనకు సంబంధించి వీసీ గారిని భయపడించి దాదాపు 5 లక్షల రూపాయలు డబ్బులు తీసుకోవడం జరిగింది. అలాగే కొన్ని కాలేజీలు ఉన్నాయి, ఆ కాలేజీల పేర్లు నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళు మా దయచేసి మా పేర్లు చెప్పొద్దని చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతో నేను చెప్పదలుచుకోలేదు. ప్రతి ఒక్క కాలేజీ దగ్గరకు పోయి బ్లాక్మెయిల్ చేయడం, మీకు అవి వసతులు లేవు, మీకు ఈ వసతులు లేవు, మీరు అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు అని పోయి వాళ్ళ దగ్గర నుంచి కొన్ని వేల రూపాయల డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. ఇదే కాదు, ఎవరైనా విద్యార్థులు సమస్యలు చెప్పుకోవడానికి అతని దగ్గరకు వస్తే ఫీజు రింబర్స్మెంట్ నిధులు మాకు పడలేదు, మా కాలేజీ వాళ్ళు సతాయిస్తానని చెప్తే అలాంటి విద్యార్థుల దగ్గర కూడా డబ్బులు వసూలు చేసిన సంస్కృతి ఇతనిది, తిరుమలేష్ అనే అతనిది. ఒకటే కాకుండా మళ్ళీ ఇంకొక కొత్తగా విన్నాం ఇది, అమ్మాయిలను కూడా ట్రాప్ చేయడం. ఒకరిని కాదు ఇద్దరిని కాదు, దాదాపు నలుగురు అమ్మాయిలను కూడా ట్రాప్ చేయడం. ఇంత నీచ చరిత్ర కలిగిన ఇతను మా దైవం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే వ్యక్తి. అసలు నువ్వేంది, నీ స్థాయి ఏంది, అది గుర్తుపెట్టుకో. మీ నాన్నగారు ఏం వృత్తి చేస్తున్నారు? మిక్సీలు కూలర్లు రిపేర్ చేసుకుంటున్నారు ఒక వృత్తిని నమ్ముకొని. అలా నువ్వు కూడా ఏదైనా వ్యాపారం చేసి డబ్బులు సంపాదించుకోవాలి. కానీ ఇలా ఊర్ల మడి తిరిగి ఇట్లా బ్లాక్మెయిల్ చేసుకుంటూ బెదిరిస్తూ ఇలాంటి డబ్బును సంపాదిస్తామంటే దీని వెనకాల ఎవరున్నారు? ఖచ్చితంగా దీని వెనకాల కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఉన్నారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇతనిని చూసి భయపడి ఎవరు డబ్బులు ఇయ్యరు. ఖచ్చితంగా ఇతని వెనకాల ఉండే వాళ్ళని చూస్తే డబ్బులు ఇస్తారు. దీని వెనకాల కడప ఎమ్మెల్యే గారు ఉన్నారని మేము ఖచ్చితంగా భావిస్తున్నాం. ఇంకొకటి తిరుమలేష్ గారు, మీకు దయచేసి మేము ఒకటే చెప్తున్నా, మీరు మా నాయకుల్ని కానీ మా దైవం జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఇంకొకసారి బట్టలు ఉడదీసి కొడతాం, ఇంట్లోకి దూరి కొడతామనే అసభ్య పద్మజాలం గన వాడితే ఖచ్చితంగా మేము ఏం చేయాలనో అది ఖచ్చితంగా చేసి తీరుతాం. మైక్ ఉంది కదా అని మూడు మాటలు మాట్లాడేస్తే అయిపోతుందిలే అనుకోవద్దు. ఒకసారి నువ్వు మాట్లాడేటప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏమి మాట్లాడుతున్నాం అని తెలుసుకొని మాట్లాడు. ఇక మీదట నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావు అనుకో, మళ్ళీ ఇంకొకసారి ఖచ్చితంగా ఆధారాలతో సహా ప్రెస్ ముందర పెడతాం. నువ్వు ఎవరెవరు నీకు డబ్బులు ఇచ్చినారో వాళ్ళని కూడా తెచ్చి పెడతాం. దయచేసి ఇప్పటి నుంచైనా నువ్వు మానుకో. ఏవైతే నువ్వు డబ్బులు తీసుకున్నావో, ఎవరెవరి దగ్గర తీసుకున్నావో ఇవన్నీ ఇప్పటి నుంచైనా పక్కన పెట్టి విద్యార్థుల సమస్యలపైన పోరాడు, బాగుంటుంది. విద్యార్థులు నీ దగ్గరకు వచ్చేది ఎందుకు? వాళ్ళ సమస్యలు చెప్పుకునేదానికి. అలాంటి వాళ్ళని లొంగ తీసుకుంటా, వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళని డబ్బులు తీసుకుంటా నువ్వు మా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే వ్యక్తివే. అలాగే నిన్న ఒక ఎస్ఐ గారు కూడా మాట్లాడడం జరిగింది, ఏ జగన్ అని చెప్పి. మేము ఒకటే అడుగుతున్నాం, మీరు కాకి చొక్కా వేసుకున్నారు, మీరు కాకి చొక్కా విప్పేసి ఏ జగన్ అంటారో ఒరే జగన్ అంటారో రాండి, మేము కూడా రెడీ, దేనికైనా సిద్ధం. అయినా మీరు దొంగ కేసులు పెడితే, అక్రమ కేసులు పెడితే భయపడేయడం పారిపోవడానికి ఎవరు లేరు. నువ్వు ఏదో ఇప్పుడు నీ విధులకి నువ్వు ఒక మెహర్బానీ పొందాలని చెప్పి నీ నాయకుల కోసం వచ్చి నువ్వు ఇట్లా ఏదో ఎవరో రాసిస్తే స్క్రిప్ట్ ముందర పెట్టుకొని చదవడం కాదు హేమ్ కుమార్ యాదవ్ గారు. మేము ఒకటే చెప్తున్నాం, నువ్వు ఒక్కడివే, మా జగన్మోహన్ రెడ్డి వెనకాల సైన్యం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఒకటే చెప్తున్నాం. ఆయన కూడా ఏం చెప్పినాడు, అధికారులు మీ పని చేసుకొని పోవాలా, ఒత్తాసు పలకద్దండి అని చెప్పినాడు. దాంట్లో తప్పేముంది? ఏం గతంలో మీ తెలుగుదేశం వాళ్ళు మాట్లాడింది తెలియలేదా? అప్పుడు నువ్వు లేవా ఎస్ఐగా? గుడ్డలు కూడా తీసి కొడతామని మన అచ్చెన్నాయుడు గారు చెప్పలేదా? ఏం దెంగి తినేదానికి వచ్చినారని చెప్పి అసభ్య పద్మజాలంతో మన అచ్చెన్నాయుడు గారు మాట్లాడింది లేదా? అలాగే మన లోకేష్ గారు మాట్లాడిన మాటలు లేవా? అలాగే మన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన లేవా? పోలీసుల గురించి ఎంత అసభ్యంగా మాట్లాడినారో. మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ అసభ్యంగా అట్లా మాట్లాడలేదు. ఎవరైతే వీధి నిర్వహణ చేయకోకుండా మెహర్బానీల కోసం డ్యూటీ చేస్తున్నారో వాళ్ళను వదలమని చెప్తున్నారు. అయినా వాళ్ళను వదలమంటే మీరెందుకు రియాక్ట్ అవుతున్నారు సుధాకర్ యాదవ్ గారు? నాకు తెలియక అర్థం కాలే. అయినా మీరు ఎవరెవరిని కలిసినారు, మీ ఫోటోలు మీ బయోడేటాతో సహా మేము మా సోషల్ మీడియాలో ప్రతిరోజు ట్రోల్ అవుతుంది గత 2 రోజుల నుంచి. దయచేసి నేను ఒకటే చెప్తానా, ఎవరికైతే పోలీస్ అధికారులకు కూడా, మీరు పబ్లిక్ సర్వెంట్లు, పబ్లిక్ సర్వెంట్లు అంటే పబ్లిక్కి సమస్య వస్తే వాటి తీర్చే సర్వెంట్లు. దయచేసి వాటిపైనే ఫోకస్ పెట్టండి. ఈ ఎమ్మెల్యే చెప్పాడనో ఆ మంత్రి చెప్పినాడనో దయచేసి ఫోకస్ పెట్టద్దండి. ఎందుకంటే మీకు 30 నుంచి 35 ఏళ్ళ అధికారం ఉంటుంది, అధికారంలో మీరు ఉంటారు. కానీ పార్టీలు 5 ఏళ్ళు వీళ్ళు ఉంటారు, 5 ఏళ్ళు వాళ్ళు ఉంటారు. దయచేసి మీరు ఇబ్బందులు గురి కావద్దండి. దయచేసి పత్రికాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంకొకసారి తిరుమలేష్ అనే వ్యక్తి కన్నా ప్రెస్ మీట్లు పెట్టి ఈ విధంగా అసభ్య పద్మజాలం వాడితే మాత్రం ఊరికినేది లేదని మేము చెప్తున్నాం. మా యువజన విభాగం తరపు నుంచి గట్టిగా చెప్తాను. తిరుమలేష్ గారి ఇంటిపైన ఏమో ఫోటో ఏమో రాహుల్ గాంధీ గారి ఫోటో ఉంది, బయటికి వచ్చేమో ఆయన టీడీపీ అని చెప్పి తిరుగుతున్నాడు. ఇంతకు అతను కాంగ్రెస్ పార్టీనా లేకపోతే టీడీపీ పార్టీనా? ఫస్ట్ అతను ఏ పార్టీనో మాకు కన్క్లూజన్ ఇచ్చి తర్వాత ప్రెస్ మీట్ పెట్టమని మేము కోరుకుంటున్నాం.
ఓకేనా? మీడియా మిత్రులందరికీ నమస్కారము. ముందుగా టిఎన్ఎస్ఎఫ్ బదులు తెలుగునాడు సెటిల్మెంట్ ఫెడరేషన్ అని పెట్టుకుంటే బాగుంటుంది వాళ్ళ పేరు. ఎక్కడ చూసినా ఈ బొజ్జా తిరుమలేష్ జిల్లా అధ్యక్షుడు, టిఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు గురించి ఎక్కడ చూసినా కానీ అవినీతి ఆరోపణలు. యూనివర్సిటీలు ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు యూనివర్సిటీలో కూడా బెదిరించి సుమారు 4 నుంచి 5 లక్షల వరకు డబ్బులు కలెక్ట్ చేసినాడు. అదే కాకుండా బయట కూడా చాలా స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ జిల్లాలో ఉండే ప్రతి ఒక్క స్కూల్స్ కాలేజెస్ తిరిగి డబ్బులు కలెక్ట్ చేసి వాళ్ళని బెదిరింపులకు పాల్పడి సెటిల్మెంట్లు చేసి ఇట్లా చేస్తా అంటే ఈ తిరుమలేష్ వెనకాల ఎవరున్నారు, ఎవరు హస్తం ఉంది? ఖచ్చితంగా తిరుమలేష్ వెనకాల పెద్ద హ్యాండే ఉంది. వెనకాల గడప సంబంధించినటువంటి నాయకుల హ్యాండ్ ఖచ్చితంగా ఉంది. వెంటనే అతని పైన ఎంక్వైరీ చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి మాట్లాడే స్థాయి అనేది అసలు నువ్వు ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు బాగా ఆలోచించుకుని పెట్టు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు విద్యార్థులకు ఏం చేసినావు నువ్వు? విద్యార్థులకు గురించి చెప్పి మాట్లాడండి. విద్యార్థులకు విద్యార్థి ఏమన్నా చెప్పి అది
Reimbursement.
తల్లికి వందనం అని చెప్పి అది ఎత్తిపోయింది. ఫీజు రింబర్స్మెంట్ సగం సగం వేసినారు, ఇప్పటికి పత్తా లేదు. డిఎస్సి నోటిఫికేషన్, డిఎస్పి నోటిఫికేషన్ ఎత్తిపోయింది. దీనిలో గురించి ప్రెస్ మీట్ పెట్టండి అయ్యా స్వామి. దీని మా నాయకుల్ని తిట్టి మా నాయకులను చేస్తే ఏమొస్తుంది మీకు? ఇంకొకసారి నా ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి కానీ మాట్లాడితే మాత్రం ఖబర్దార్, జాగ్రత్త చెప్తున్నాము. విద్యార్థి విభాగం నాయకులంతా జిల్లా అంతా కట్టకట్టుకొని వచ్చి నాయకులంతా వచ్చి మేము ప్రతి ఒక్క చోట మీకు ప్రెస్ మీట్లు పెట్టి మొత్తం అంత ఆధారాలతో సహా బయట పెట్టి నేను బయటికి లాగుతామని తెలియజేసుకుంటున్నాం.
JEE mains.